ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్ లో అఖిలపక్ష నేతల ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినపాక సిపిఎం మండల అధ్యక్షులు నిమ్మల వెంకన్న మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కనీస వేతన చట్టం ప్రకారం 26,000 రూపాయలు కార్మికులకు వేతనం ఇవ్వాలని, 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలని, ఈ స్కీమ్ పట్టణాలకు కూడా వర్తింపచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు, అంగన్వాడీ ఆయాలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత. స్లోగన్ కార్మిక కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత, కార్మికుల కర్షకుల ఐక్యత.